హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సగ్గుబియ్యంతో సింపుల్గా వడియాలు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. వడియాలైతే తెల్లగా పొంగుతూ చాలా బాగా వచ్చాయండి. పర్ఫెక్ట్ కొలతలతో సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించానన్నమాట. సగ్గుబియ్యాన్ని నానబెట్టే పని లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చూశాక ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు కూడా ఈజీగా పెట్టేస్తారండి. అంత సింపుల్ ప్రాసెస్లో ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యంతో వడియాల్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో దానివల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వడియాల్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యాన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇదైతే నార్మల్ పొడి బియ్యం పిండేనమాట. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా పేస్ట్ లాగా అవుతుందన్నమాట. తర్వాత ఇంకొక కప్పు నీళ్లు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలండి. సో ఇలా నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వడియాల పిండిని ఉడికించుకోవడం కోసం గ్యాస్ పైన మందంగా ఉండే ఏదైనా ఒక గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు అందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి ఇంకా సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఫస్ట్ ఏడు కప్పుల నీళ్ళైతే వేసుకోండి. నీళ్ళైతే ఇంకా పడతాయి అన్నమాట. అవి ఎప్పుడు వేసుకోవాలనేది తర్వాత వీడియోలో అయితే చెప్తానన్నమాట. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసి పెట్టుకున్నామంటే పిండి ఉడికిన తర్వాత లూజ్ అయిపోతే తర్వాత దేనికి పనికి రాకుండా పోతుందండి. సో అలా కాకుండా నీళ్ళని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది వీడియో మధ్యలో అయితే చెప్తానండి. ఎసరు వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఫస్ట్ ఒక చిన్న స్పూన్ ఉప్పు వేసుకోండి. వడియాలకి ఉప్పు అయితే ఎక్కువగా పట్టదనమాట. ఇలా ఉప్పు వేసిన తర్వాత నీళ్ళని బాగా తెరలకాగనివ్వండి. నీళ్లు తెరలుతున్న టైంలో మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న బియ్యం పిండి ఇంకా సగ్గుబియ్యం పిండి పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నేను ముందైతే ఒక చిన్న స్పూన్ వేశాను, తర్వాత ఇంకొక చిన్న స్పూన్ వేసుకున్నానండి. ఇంత వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఒకవేళ మీరు పెద్ద స్పూన్తో వేసుకునే పాటైతే జస్ట్ ఒక్క స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని విస్కర్తో బాగా కలుపుకుంటూ ఉండలేం కట్టకుండా ఉడకనివ్వాలన్నమాట. సగ్గుబియ్యం వేసుకున్నాం కాబట్టి గట్టిగా ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయండి. సో దగ్గరుండి కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి. పిండి ఉడికే కొద్దీ దగ్గరికి రావడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అయితే బాగా దగ్గరకు వచ్చేసిందండి. సో ఇలా దగ్గరికి రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మరీ గట్టిగా ఉందనిపిస్తే గనక ఒక గిన్నెలోకి సేమ్ కప్పుతో నీళ్లు వేసుకొని నీళ్ళని బాగా వేడి చేసుకొని వేసుకోవాలి. నాకైతే కొద్దిగా గట్టిగానే అనిపించిందండి, అందుకే ఫస్ట్ ఒక కప్పు నీళ్లు వేసుకొని వేడి చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నీళ్లు వేసుకున్న తర్వాత దగ్గరుండి కలుపుకుంటూ నీళ్లు ఇంకా పిండి మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ చెక్ చేసుకోండి. ఒకవేళ పడతాయి అనుకుంటే కనుక ఇంకొక కప్పు నీళ్లు కూడా వేసుకొని మొత్తం బాగా ఉడికించేసుకోండి. ఇక్కడ నేనైతే మళ్ళీ ఎక్స్ట్రాగా రెండు కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నానండి. మొత్తం ఫస్ట్ మిక్సీ పట్టుకునేటప్పుడు రెండు కప్పుల నీళ్ళు, తర్వాత ఏడు కప్పుల నీళ్ళు, ఇప్పుడేమో రెండు కప్పుల నీళ్ళు అనమాట. టోటల్గా నేనైతే పదకొండు కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను అనమాట. నీళ్ళను వేసిన తర్వాత ఇంకొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడకనివ్వాలి. ఇలా ఉడికే టైంలోనే ఎండుమిరపకాయలని ఒక మూడు మిక్సీ జార్లో వేసుకొని వాటిని ఇలా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వద్దనుకుంటే కనుక అల్లం పచ్చిమిరపకాయలని కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు అనమాట. నేను ఇంతకుముందు పెట్టుకున్న వడియాలలో పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ వేసుకున్నాను అనమాట. అందుకని కొద్దిగా కొత్తగా ఉంటుందని ఇలా ఎండుమిరపకాయలని మిక్సీ పట్టుకొని వేసుకున్నానండి. ఇంకా ఇలా ఎండుమిరపకాయలని మిక్సీ పట్టుకొని వేసుకోవటం వల్ల వడియాలు కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఎండుమిరపకాయలు మొత్తాన్ని పిండిలో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ జీలకర్ర ఇంకా ఒక స్పూన్ వాము వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఉడికిపోయిన తర్వాత ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత అదైతే ఇంకా చిక్కబడుతుందండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు వడియాలు వేసుకోవటానికి ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఉడికించుకున్న పిండిని అయితే వేసుకోవాలి.
ఇలా కొద్దిగా పిండిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక కాటన్ క్లాత్ని గట్టిగా నీళ్ళల్లో పిండేసి వేసి దానిపైన వడియాలైతే వేసుకోవాలండి. వడియాలు వేసుకునేటప్పుడు పిండి అయితే వేడి వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా కాటన్ క్లాత్ పైన వేసుకోవటమే బెస్ట్ అండి. ప్లాస్టిక్ కవర్ పైన మాత్రం అస్సలు వేసుకోకండి. ఇలా క్లాత్ పైన వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని జస్ట్ వడియాల్లాగా పోసేయడమేనండి. చూస్తున్నారు కదా, జస్ట్ కొద్దిగా పోసామంటే అదే స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. సో ఇలా పెట్టుకునేటప్పుడు మీకు పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు, ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా కూడా పెట్టుకోవచ్చు అండి. మిగిలిన పిండి మొత్తాన్ని ఇలాగే వడియాల్లాగా పెట్టేసుకోవాలండి. నేనైతే ఫస్ట్ ఇంట్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఇంట్లో అయితే మాకు కొద్దిగా ఎండ వస్తుందండి, ఇంకా ఫ్యాన్ వేసి ఫ్యాన్ కిందనే పెట్టేశాను. సో ఇలా ఉదయం ఒక తొమ్మిది గంటలకు అలా ఫ్యాన్ కింద పెట్టేసి మధ్యాహ్నం తర్వాత అయితే ఎండలో పెట్టేశానండి. ఫ్యాన్ కింద పెట్టినా కూడా ఆరిపోతాయి, కానీ ఫ్యాన్ కిందనే ఒక రెండు మూడు రోజులు ఉన్నియాలన్నమాట. అలా ఫ్యాన్ కిందనే వేసి కంటిన్యూగా ఫ్యాన్ అయితే ఆడిస్తూ ఉండాలన్నమాట. ఎండొచ్చేపాటైతే ఖచ్చితంగా ఎండలో పెట్టేసుకోండి, చాలా తొందరగా ఎండిపోతాయి అన్నమాట. నేను ఇలాగే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒకరోజు ఎండలో పెట్టి మళ్ళీ రోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో అయితే పెట్టానండి. వడియాలు అయితే చక్కగా ఇలా ఎండిపోయాయన్నమాట. వడియాలు ఇలా బాగా ఎండిపోయిన తర్వాత మనం ఏ క్లాత్ పైన అయితే వడియాలు వేసుకున్నామో దాన్ని రివర్స్లో చేసుకొని రివర్స్లో నీళ్ళని బాగా చల్లుకోవాలన్నమాట. ఇలా నీళ్ళని చల్లుకుంటేనే వడియాలు ఈజీగా ఊడొస్తాయండి. నీళ్ళని చల్లిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసామంటే క్లాత్ బాగా నానిపోయి వడియాలు కూడా క్లాత్ నుంచి కొంచెం లూజ్ అవుతాయండి. అలా లూజ్ అయిన తర్వాత ఇలా వడియాల్ని తీసేసుకున్నామంటే చక్కగా ఊడొస్తాయండి. నీళ్ళు సరిగ్గా చల్లుకోకపోయినా ఇంకా సరిగ్గా నానకపోయినా కూడా వడియాలు అయితే విరిగిపోతాయి అన్నమాట. సో బాగా నానిన తర్వాతనే వడియాలను అయితే తీసుకోండి. చూసారు కదా వడియాలు ఎంత చక్కగా వస్తున్నాయో. సేమ్ ఇలాగే క్లాత్ మొత్తానికి నీళ్లు చల్లుకుంటూ మిగిలిన వడియాలన్నీ తీసుకొని ఒక పెద్ద ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి వడియాలు ఎంత చక్కగా వస్తున్నాయో. మీరు కూడా ఈ కొలతలతో పెట్టారంటే చాలా చాలా బాగా వస్తాయన్నమాట. అన్ని వడియాలని కూడా ఇలాగే తీసేసుకోండి. నేను ఆల్రెడీ ఓన్లీ బియ్యం పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలనేది కూడా వీడియో అయితే అప్లోడ్ చేశానండి. లింక్ అయితే కామెంట్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా తీసుకున్న వడియాలన్నింటినీ ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ ఒకరోజు ఎండలో పెట్టేసి బాగా ఎండనివ్వాలి. వడియాలు బాగా ఎండిపోయిన తర్వాత ఒక వడియాన్ని తీసుకొని ఇలా చేత్తో తుంచామంటే బాగా పలపల ఇరిగిపోవాలన్నమాట. అలా ఇరిగిపోతేనే వడియాలు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి ఉంటుందండి.
సో చూశారు కదండి వడియాలు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించి కూడా చూపిస్తున్నాను చూడండి. వడియాలు వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత అందులో ఒక్కొక్క వడియం వేసుకొని వేయించుకున్నామంటే చక్కగా మల్లె పువ్వుల్లాగా పొంగుతూ వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. వడియాలైతే చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. మనం వడియాల్ని వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా నూనె అయితే బాగా హీట్ ఎక్కాలన్నమాట. అప్పుడే వడియాలు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. మీరే చూస్తున్నారు కదా వడియాలు ఎంత బాగా వచ్చాయనేది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా పెడతారండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఈజీగా ఇంట్లోనే వడియాలు ఎవ్వరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇలా నేను చెప్పినట్లుగా కొలతలు పాటిస్తూ చేశారంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా పెట్టేస్తారనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. వడియాలైతే జస్ట్ తుంచితే తునిగిపోతున్నాయండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి, క్రిస్పీగా భలే ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.